అందులో వెళ్తే ఇప్పుడు మనం ఆ గేట్ చూసారు కదా, అంత దూరం ఎయిర్పోర్ట్.
ఎక్కడ ప్రకృతి అవంతి కాలేజ్,
చాలా దగ్గర.
అవంతి కాలేజ్ పక్కనే
ఉమ్.
గవర్నమెంట్ పాలిటెక్నిక్ కూడా బాగానే ఉంది.
అవంతి కాలేజ్.
అలాగే
అటు
ఈ ఈ తోటే.
ఈ తోట ఈ కొబ్బరి తోట అమ్ముతున్నారా?
ఉమ్.
ఒకసారి సులోచన రాదు కానీ ఇలా ఇలా కొబ్బరి తోట ఫర్ సేల్. ఇది కొబ్బరి తోట కనిపించలేదా ఒకసారి?
ఇది ఎనిమిది ఉంటారు అందరూ
ఇది కొబ్బరి తోట ఇలా ఫర్ సేల్. భోగాపురం భోగాపురం హైవే, భోగాపురం ఎయిర్పోర్ట్కి మూడు కిలోమీటర్ల పరిధిలో అవంతి కాలేజ్ పక్కనే, అవంతి కాలేజ్ పక్కనే భోగాపురం.
ఉమ్.
ఇది ఇలాగా కొబ్బరి తోట ఫర్ సేల్, ఐదు ఎకరాలు.
ఇది
ఇలా ఐదు ఎకరాలు సేల్. ఓకేనా?
నా ఐదు ఎకరాలు ఉంటాయి.
ఈ ప్రకృతి ఆపోజిట్ అండి, ప్రకృతి ప్రకృతి లేఅవుట్.
ఆ, ఇదంతా అయిపోయింది.
ఇది ప్రకృతి లేఅవుట్ ఆపోజిట్లో ఇది ఇలాగా ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు మంచి కొబ్బరి తోట.
ఉమ్.
ఇది కొబ్బరి తోట ఫర్ సేల్, కొబ్బరి తోట సేల్, మంచి కొబ్బరి తోట, బాగుంది కొబ్బరి తోట. ఇది ఇలా కొబ్బరి తోట,
ఈ కాగితాలు సరిలేవు.
ఈ కొబ్బరి తోట ఫర్ సేల్ అండి ఇది.
ఉమ్, అలాగే ఆ కింద ఇంకొక అతనికి.